హలో అండి, hi, welcome to nannam special. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ ఏంటంటే క్యాలీఫ్లవర్ టమాటో కర్రీ అండి. ఈ కర్రీ మనకి చికెన్తో ధీటుగా టేస్టీగా ఉంటుందండి. ముందుగా దానికోసం ఒక కాలీఫ్లవర్ ఫ్లవరు, 3 టమాటోలు, 4 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ తీసుకుందామండి. ఇప్పుడు మనము కాలీఫ్లవర్ని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకోవాలండి. ఇలా కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం 3 టమాటోలు తీసుకున్నాం కదా, అవి కూడా ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకోవాలండి. చూసారు కదా, ఇలా చిన్న చిన్న ముక్కల కింద 3 టమాటోల్ని కట్ చేసి సైడ్కి పెట్టేసుకోండి. ఇప్పుడు మనం తాలింపు కోసం ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా తీసుకున్నాం కదా, అవి కూడా కట్ చేసేసుకోండి. కటింగ్ అంతా కూడా కంప్లీట్ చేసేసుకున్నాము. ఇప్పుడు ఉల్లిపాయని పొడవుగా కట్ చేసేసుకున్నామండి. పచ్చిమిర్చి కూడా తీసుకున్నాము కదా, అవి మిడిల్ కట్ చేద్దాము. ఇలా అంతా కూడా కటింగ్ ప్రాసెస్ అయిపోయింది అనుకోండి, ఈజీ అయిపోతుంది కర్రీ ప్రిపేర్ చేసుకోవటం. చూసారు కదా, ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి కడాయిలో ఒక 2 గ్లాసెస్ వాటర్ హీట్ చేసేసుకొని మనం కట్ చేసుకున్న కాలీఫ్లవర్ పీసెస్ అన్నీ వేసి ఒకసారి హీట్ చేసేసుకోండి. ఏం బాయిల్ అవసరం లేదండి, జస్ట్ వేడి నీళ్ళల్లో అలా ముంచేసి తీసేసి స్ట్రైనర్లో స్ట్రెయిన్ చేసేసుకోవటమే. బాయిల్ ఏం అవసరం లేదు, బాయిల్ అవ్వాల్సిన పనే లేదండి. చూసారు కదా, ఇలా వేడి నీళ్ళల్లో వేస్తే ఏంటంటే ఈజీగా ఏమన్నా పురుగులు అవి పడుతుంటాయి కదండి క్యాలీఫ్లవర్కి, అవన్నీ చనిపోతాయి, మనము ఈజీగా పైకి వచ్చేస్తాయి కాబట్టి తీసేయచ్చు. ఇప్పుడు ఆయిల్ హీట్ చేసేసుకొని తాలింపు దినుసులు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి యాడ్ చేసి ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇందులోనే మనము 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసి కొంచెం ఫ్రై అయ్యాక కరివేపాకు కూడా యాడ్ చేసి ఇది కూడా ఒక 1 సెకండ్ అలా ఫ్రై చేసేసుకొని మనం స్ట్రైనర్లో పక్కన పెట్టుకున్న క్యాలీఫ్లవర్ పీసెస్ అన్నీ కూడా యాడ్ చేసి ఒకసారి అంతా కూడా కలిపేసుకోవాలండి. చూసారు కదా, ఇవన్నీ కూడా ఒకసారి ఇలా కలిపేసుకొని ఒక 1 మినిట్ మగ్గనిచ్చేద్దాము. మధ్య మధ్యలో కలుపుకుంటూ 1 మినిట్ మగ్గనివ్వండి క్యాలీఫ్లవర్ని. చూసారు కదా, మళ్ళీ కలుపుకోండి ఒకసారి ఇలాగా. మనం ఇందులోనే ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసేసుకుందామండి. చూసారు కదా, నాకు 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ పట్టిందండి. మీరు తగినట్టు సాల్ట్ యాడ్ చేసేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసి అంతా ఒకసారి కలిపేసుకోండి.
ఈ క్యాలీఫ్లవర్ ముక్కలు అనేవి గోల్డ్ కలర్లో రావాలండి, అప్పుడే కర్రీ అనేది టేస్ట్గా ఉంటుంది. మరీ గోల్డ్ అవసరం లేదండి, లైట్ గోల్డ్ వస్తుంది కదా, అలా ఫ్రై చేసేసుకోవాలి. ఇవి గోల్డ్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనము ఫ్రై చేసుకోవాలండి. అలా ఫ్రై చేసుకోవటం వల్ల కర్రీ లుక్ అనేది బాగుంటుందండి. సో ఇలా కాలీఫ్లవర్ ముక్కలన్నీ కూడా నీట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనము కట్ చేసుకున్న టమాటోలు కూడా యాడ్ చేసేద్దామండి. ఇవన్నీ యాడ్ చేసి ఇందులోనే మనము తగినంత కారం యాడ్ చేసేసుకోవాలి. మీ కారం ఎంతైతే తింటారో దాని కారం బట్టి యాడ్ చేయండి. నేనైతే మీడియం కారమే తింటామండి మేము, సో మీడియంగానే వేస్తున్నాను. నాకు 1 టేబుల్ స్పూన్ ఫుల్ సరిపోతుంది కారము. పచ్చిమిర్చి కూడా యాడ్ చేసాం కాబట్టి ఇవన్నీ కూడా ఒకసారి మిక్స్ చేసేసుకోండి. టమాటాలు మెత్తగా అయ్యి కూర దగ్గరికి అయ్యే వరకు కుక్ చేసుకోండి. కొంచెం నాన్ వెజ్ తినే వాళ్ళైతే ఎగ్స్ ఇష్టపడితే ఈ స్టేజ్లో ఇలా మెత్తగా అయ్యాక ఎగ్స్ నేను యాడ్ చేస్తున్నానండి. 3 ఎగ్స్ యాడ్ చేశాను బ్రేక్ చేసి. ఎగ్స్ ఇష్టం లేదనుకోండి, నార్మల్గా టమాటోల్ని మెత్తగా అయ్యే వరకు కుక్ చేసుకోండి సిమ్లో పెట్టేసి. ఇప్పుడు కర్రీలో పౌడర్ కోసం ధనియాల పొడి యాడ్ చేస్తాం కదా, ఆ ధనియాల పౌడర్ కోసము ఇలా ధనియాలని డ్రై రోస్ట్ చేసేస్తున్నాను. ఇందులోనే కొబ్బరి, వెల్లుల్లి యాడ్ చేసి మిక్సీ పట్టుకోవాలి. ముందుగా కొబ్బరి యాడ్ చేసి ఇలా మిక్సీ పట్టాక అందులోనే వెల్లుల్లి కూడా యాడ్ చేసి మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకోవాలండి. చూసారు కదా, ఇలా పట్టి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ కర్రీ అంతా కూడా ఇలా ఫ్రై అయ్యాక పౌడర్ యాడ్ చేసి అంతా ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఈ కర్రీ మీరు ఒకసారి తిన్నారనుకోండి, వీక్లీ 2 టైమ్స్ కంపల్సరీ ఈ కర్రీని చేసుకుంటారు, అంత టేస్ట్గా ఉంటుందండి. ఎగ్స్ తినని వాళ్ళు ఎవరైనా ఉంటే ఎగ్స్ యాడ్ చేసుకోకుండా టమాటాలు మెత్తగా అయ్యే వరకు, కూర దగ్గరకు అయ్యే వరకు కుక్ చేసుకొని ధనియాల పౌడర్ యాడ్ చేసి ఇలా కర్రీ దగ్గరకు అయ్యాక ఆఫ్ చేసేసుకోవటమేనండి. అలా కూడా కర్రీ అనేది టేస్ట్గానే ఉంటుంది. ఎగ్స్ ఇష్టపడితే ఇలా ఎగ్స్తో కూడా ట్రై చేయండి.
సో కాలీఫ్లవర్ కర్రీ రెడీ అండి. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.